నమస్తే అందరికీ. నిజంగా sandhya theatre దగ్గర జరిగిన ఇన్సిడెంట్ చాలా బాధాకరమైందినా, అలా జరగకుండా ఉండాల్సింది. భవిష్యత్తులో ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకూడదని మనస్ఫూర్తిగా కోరుకుందాంనా. ఇంకా ఆ రోజు sandhya theatre దగ్గర పరిస్థితి ఎలా ఉంది ఏమనేది మీరు సీసీటీవీ ఫుటేజ్లో చూడొచ్చు. జస్ట్ ఒక 1 అవర్ బ్యాక్ అరవింద్ గారు ప్రెస్ మీట్ ఇస్తూ ఆ చనిపోయిన కుటుంబానికి 2 కోట్ల రూపాయలు ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఆ ప్రెస్ మీట్ కూడా నేను ఈ వీడియో చివరిలో యాడ్ చేస్తాను. ఇంకా మనందరికీ తెలిసిందే, revathi గారు చనిపోయినారు. ఇంకా ఆ రోజు వాళ్ళ అబ్బాయి పరిస్థితి చాలా విషమంగా ఉంటే హాస్పిటల్లో జాయిన్ చేయించినారనేసి. ఇంకా మనకు రోజు అప్డేట్స్ వస్తూ ఉన్నాయి డాక్టర్ల దగ్గర నుంచి, అతని ఆరోగ్యం రోజు రోజుకు మెరుగవుతూ ఉందనేసి. అతను త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాంనా. ఇంకా విషయానికి వస్తే చాలామంది ఇది alluarjun తప్పు ఉందంటారు, కొంతమంది వాళ్ళ బౌన్సులు ఒక 30-40 మంది వచ్చి తోపులాటలో అది ఇబ్బంది అయిందంటారు, కొంతమంది పోలీసుల నిర్లక్ష్యం అంటారు, కొంతమంది sandhya theatre యాజమాన్యం ఇంకా బెటర్గా ప్లాన్ చేసి ఉండాలంటారు. ఈ తప్పొప్పులు అనేది ఇంకా తొందరలో మనకు వస్తాయి, ఎందుకంటే కోర్టులో కేసు నడుస్తుంది కాబట్టి నిజ నిజాలు త్వరలో బయటపడతాయి. నాకు తెలిసి alluarjun గారిని A11గా చేసినారు కదా, దానికన్నా ముందు alluarjun ఫ్యాన్స్ని, అంటే alluarjun fans అంటే అందరినీ కదా, ఆ థియేటర్ దగ్గర ఒక అభిమాని కింద పడిపోయింటే తొక్కుని వెళ్ళి హీరోని చూడాలనే ఒక సైకో లాగా బిహేవ్ చేసిన అభిమానుల్ని కంపల్సరీ యాక్షన్ తీసుకోవాలా. ఆ థియేటర్లో సీసీటీవీ ఫుటేజ్ ఉంది కాబట్టి దయచేసి ఆ సీసీటీవీ ఫుటేజ్ కలెక్ట్ చేసుకొని ఎవరైతే చట్టానికి విరుద్ధంగా అంటే వాళ్ళకి అలాట్ చేసిన సీట్లలో కూర్చోకుండా తోసుకుంటూ తొక్కుంటూ ఫస్ట్ బాల్కనీ నుంచి సెకండ్ బాల్కనీకి ఎక్కుతూ, ప్లస్ టికెట్ లేని వాళ్ళు బయట నుంచి లోపలికి ఎవరెవరు వచ్చినారో వాళ్ళందరి సీసీటీవీ ఫుటేజ్లు కలెక్ట్ చేసుకొని వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడమో లేదా చట్టరీత్యా వాళ్ళకి యాక్షన్ తీసుకోవాలనేది నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ఏంది అనేది కమెంట్ చేయండి. అలాగే ఇప్పుడు మన సీఎం గారి రేవంత్ రెడ్డి గారి వర్షన్ ఏమో చూస్తాం.
కమానే వాళ్ళే నెలకు 30,000 జీతంతో పనిచేసి ఒక ప్రైవేటు చిన్న దాంట్లో ఉద్యోగం చేసుకునే తండ్రి తన కొడుకు ఆయన అభిమాని అని కుటుంబము 12,000 రూపాయలు, 3,000కు ఒక టికెట్ 12,000 రూపాయలు పెట్టి సినిమా థియేటర్కి వెళ్తే థియేటర్లో చనిపోతే చనిపోయిన 11వ రోజు వరకు వీళ్ళు ఎవరు హీరో కానీ ప్రొడ్యూసర్ కానీ ఎవరు కానీ ఆ కుటుంబాన్ని, చనిపోయిన కుటుంబాన్ని కానీ హాస్పిటల్ చావు బతుకుల మధ్యలో ఉన్న పిల్లవాడిని పరామర్శించడానికి కూడా పోలేదు అధ్యక్ష. ఇది ఏ రకమైన మానవత్వం అధ్యక్ష, నాకు అర్థం కాదు. ఇలాంటి మానవత్వం లేకుండా వ్యవహరించిన వాళ్ళను పోలీసులు విధి నిర్వహణలో భాగంగా పోలీస్ స్టేషన్కు తీసుకెళ్తే ఒక ఆయన ట్విట్టర్లో పెడతాడు, అడ్డగోలుగా 10 ఏళ్ళు మంత్రి చేసి ఉద్యమాలు చేస్తామని చెప్పుకుని ఉంటారు. ఉద్యమాల సమయంలో సినిమా సినీ ప్రముఖులందరూ అతని ఇంటికి వెళ్ళి అతనికి మొత్తం ఏదో కాళ్ళు చేతులు యాక్సిడెంట్లో పోయినట్టు కన్నీళ్లు గారుస్తారు. ఈ సినీ ప్రముఖులు ఒక్కరైనా హాస్పిటల్కి పోయినరు అధ్యక్ష?
నేను సూటిగా తమ ద్వారా సినీ ప్రముఖులను నేను అడుగుతున్నా అధ్యక్ష, తల్లి చనిపోయి 9 సంవత్సరాల పిల్లగాడు బ్రెయిన్ డెడ్ అయ్యి ఆక్సిజన్ అందక 9-20 రోజుల నుంచి హాస్పిటల్లో కోమాలో ఉంటే ఈ సినీ ప్రముఖులు ఒక్క రోజు కోసం పోలీస్ స్టేషన్ పోయిన ఇంటికాడ క్యూ కట్టి ప్రభుత్వాన్ని తిడుతుండ్రు, నన్ను తిడుతున్నారు, అతన్ని పరామర్శిస్తున్నారు. ఏమైంది అధ్యక్ష? అతను కాలు పోయిందా, కన్ను పోయిందా, చేయి పోయిందా, ఏమైనా కిడ్నీలు దెబ్బతిన్నా ఏమైంది? అతన్ని ఇంతమంది సినీ ప్రముఖులు పరామర్శించిండ్రు, కలిసిండ్రు, అభినందించిండ్రు. కానీ ఆ పిల్లగాన్ని కనీసమన్నా పరామర్శించడానికి సినీ ప్రముఖులు ముందుకు రాలేదంటే
నిజంగా ఇది పద్ధతే కాదనా. తన అభిమాన హీరో సినిమా చూడడానికి వచ్చి ఒక తల్లి చనిపోయింది, ఒక బిడ్డ ప్రాణాపాయ స్థితిలో ఉంటే వాళ్ళని పరామర్శించకుండా ఏమీ కానటువంటి alluarjun గారిని పరామర్శించేదానికి పదుల సంఖ్యలో సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చినారంటే ఇది మంచి పద్ధతి కాదనా. మీ అభిప్రాయం కమెంట్ చేయండి.
థియేటర్లో పోయి సినిమా తీసి మళ్ళీ కారులో వెళ్ళిపోతే పెద్దగా ఇంత ఇబ్బంది జరుగుతుండేనేమో లేదో నాకు తెలియదు. కానీ ఎక్స్రోడ్ చౌరస్తా కంటే ముందు నుంచే కారులో రూఫ్ టాప్ ఓపెన్ చేసి రోడ్ షో చేసుకుంటా థియేటర్లో పోవడంతో ఆ చుట్టుముట్టుతున్న 7-8 థియేటర్లలో ఉన్న సినిమా అభిమానులు మొత్తం ఇక్కడికే రావడంతో వేలాది మంది జమైంది. ఆ గేట్ ఒక్కసారి హీరో కారు లోపలికి పంపించడానికి ఉన్న గేటు తెరవడంతో వేలాది మంది ఒక్కటేసారి ఉప్పెనలాకి వచ్చారు. ఆ ఉప్పెనలో చనిపోయిన revathi, ఆమె కొడుకు, భార్య, భర్త, కూతురు వాళ్ళు అలగైపోయి కొడుకు తల్లి ఒక పక్కన పోయి ఆ జనాల నుంచి తప్పించుకొని టికెట్ చేసుకొని ఆ తొక్కిసలాటలు హీరోను థియేటర్ లోపలికి తీసుకుపోవాలనుకున్న టైంకి అతను బండి మీద రోడ్ షో చేసి దిగేటప్పటికి వేలాది మంది హీరోను కలవడానికి చొచ్చుకొచ్చారు ముందుకు. అసలు అంటే ఈ రకమైన తల్లి కొడుకు అక్కడ శవాలుగా పడి ఉన్నారు. ఆ తల్లి అంత తొక్కిసలాటలు కూడా నేను ఆ వీడియో చూసిన తల్లి లోపలికి వచ్చినప్పుడు కొడుకు చేయి పట్టుకొని ఎంత జాగ్రత్తగా కొడుకుని తీసుకొని వస్తుందో ఆ తల్లి, తల్లి ప్రేమ ఎట్లుంటుందో అక్కడ నాకు చూసి నాకు అర్థమైంది. ఆ శవాలుగా మారిన తల్లి కొడుకు చేయి ఇడవలే అధ్యక్ష, అట్లే చేయి బిగ్గర పట్టుకొని పోలీసు వెళ్ళి చూస్తే ఆ తల్లి, ఆ పిల్లగాడు, ఆ తల్లి ఆ చెయ్యి వదలకుంటే కన్నబిడ్డను పట్టుకుని తల్లి చచ్చిపోయింది అధ్యక్ష. అట్లాంటి సిచ్యువేషన్లో పోలీసులు తల్లిని కొడుకుని హాస్పిటల్కి అక్కడ ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ చేసిండ్రు. పోలీసులు ఏం డాక్టర్లు కాదు, హుటాహుటిన తరలించిండ్రు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత తల్లి చచ్చిపోయింది, పిల్లోడు కోమాలుండు. ఆల్మోస్ట్ పోలీసులు పిల్లవాడు కూడా చచ్చిపోయింది అనుకున్నారు. బ్రెయిన్ డెడ్ అయింది ఆక్సిజన్ అందక ఆ అబ్బాయికి. సో ఆ సిచ్యువేషన్లో వెనక్కి పోలీసులు వచ్చి హీరో గారికి విషయాన్ని తెలియజేసి హీరో గారు వెళ్ళిపోతే, హీరో ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటారు పోలీసులు అంటే ఇంకా వేలాది మంది అభిమానులు అక్కడనే ఉన్నారు. హీరో గారు థియేటర్లో కూర్చొని ఉండడం వల్ల, సినీ ప్రముఖులు ఉండడం వల్ల ఈ బయట జమైన వేలాది మంది అభిమానులు అక్కడి నుంచి పోకుండా అక్కడనే ఉండడం వల్ల థియేటర్ లోపల కూడా బాల్కనీలో, టాప్ బాల్కనీలో హీరో కూర్చుంటే కింద నేల కింది నుంచి పై వరకు వెనక్కి తొక్కుట పైకెక్కి హీరో చేతులు కలపాలని కోతులు ఎగబడ్డట్టు, కోట మీదకి కోతులు ఎగబడ్డట్టు ఉల్టా పైకి తొక్కిసలాట జరిగింది అధ్యక్ష.
ఒక తల్లి చనిపోయి బిడ్డ ప్రాణాపాయ స్థితిలో ఉండాలని తెలిసి కూడా రోడ్ షో చేసి అభివాదం చేసుకుంటూ వెళ్ళినారని మాత్రం నేను అనుకోను. ఒకవేళ అలా వెళ్ళుంటే అది అల్లు అర్జున్ గారి మూర్ఖత్వము లేదా పొగరని మాత్రం నేను అనుకుంటాను. దయచేసి మీ కమెంట్స్ తెలియచేయండి, అల్లు అర్జున్ గారు తెలిసి చేసినారా తెలియకుండా చేస్తుంటారనేసి. ఇంకా ఇక్కడ ఫోటోలో ఇక్కడ కనిపిస్తున్న రేవతి గారి కుటుంబానికి అల్లు అరవింద్ గారు, pushpa2 producer గారు ప్లస్ sukumar గారు ముగ్గురు కలిపి 2 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అల్లు అరవింద్ గారు ప్రెస్ మీట్ చూద్దాం.
ప్రస్తుతం అక్కడికి రావడానికి కారణం ఏంటంటే, ఈ కుటుంబానికి 2 కోట్ల రూపాయలు మా తరపు నుంచి, అనగా అల్లు అర్జున్ తరపు నుంచి కోటి రూపాయలు, నిర్మాతలు శ్రీ రవి గారు, నవీన్ గారు కలిపి ఒక 50 లక్షలు మైత్రి తరపున, ఇంకొక 50 లక్షలు sukumar గారు ఆయనే వచ్చి ఉండాలి, వారి అన్నయ్య గారు అబ్బాయి అశోక్ వచ్చున్నారు.
వాళ్ళ అన్నయ్య గారు అబ్బాయి.
ఆ sukumar గారు విదేశాల్లో ఉన్నారు, ఆయన రాలేకపోయారు. ఇదంతా కలిపి 2 కోట్ల రూపాయలు కుటుంబానికి అప్పచెప్పమని చెప్పి మన ఎఫ్డిసి చైర్మన్ రాజు గారిని రిక్వెస్ట్ చేస్తూ ఆ డబ్బుని వారికి రాజుగారికి అందజేసి వారి కుటుంబానికి అందజేయమని చెప్తున్నాను.